రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్కి సంబంధించి మూవీస్ కానీ యాడ్స్ కానీ ఏది జరగొద్దు అంటే రిలీజ్ కావద్దు, నడపొద్దు అని చెప్పేసి ఈసీ ఎలక్షన్ ఎలక్షన్ నేపథ్యంలో ఆపేసింది అని చెప్పేసి తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజం సార్?
అంటే ఇంకా ఆపలేదు కానీ ఆపే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి ఒక మూలం ఏంటంటే కర్ణాటకలో శివరాజ్ కుమార్ అనే ఒక పెద్ద హీరో ఉన్నాడు, రాజ్ కుమార్ కొడుకు. సో ఆ శివరాజ్ కుమార్ భార్య గీత, ఆమె ఆమె ఎంపీగా కంటెస్ట్ చేస్తుంది అక్కడ.
ఓకే.
శివమొగ్గ షిమోగా అంటారు, ఆ షిమోగా నుంచి ఎంపీగా కంటెస్ట్ చేస్తుంది. యాక్చువల్గా ఆమె అంతకుముందు సీఎంగా ఉన్న బంగారప్ప, ఎస్ బంగారప్ప కూతురు ఆమె. వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ కూడా రాజకీయాల్లో ఉన్నారు, మధు బంగారప్ప అండ్ కుమార్ బంగారప్ప. కుమార్ బంగారప్ప ఏమో ఒక, వీళ్ళిద్దరు మధు అండ్ కుమార్ ఇద్దరు కూడా సొరాబా అనే ఒక నియోజకవర్గంలో రెండు పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు ఎంపీలుగా. ఈ కుమార్ బంగారప్ప ఏమో బీజేపీ నుంచి, ఈ మధు బంగారప్ప ఏమో కాంగ్రెస్ నుంచి. సో అదొక విచిత్రమైన రాజకీయ కుటుంబం. సో ఆమె ఇప్పుడు ఆమె కూడా గతంలో జేడీఎస్ నుంచి ఆమె పోటీ చేసింది శివమొగ్గలో టూ థౌజండ్ ఫోర్టీన్లో, అప్పుడు ఓడిపోయింది. ఇప్పుడు రీసెంట్గా ఆమె కాంగ్రెస్లో చేరింది. కాంగ్రెస్లో బీజేపీలో ఉన్నప్పుడేమో ఎవరు పట్టించుకోలేదు, జేడీఎస్లో ఉన్నప్పుడు. కాంగ్రెస్లో చేరేసరికి కాంగ్రెస్కు బీజేపీకి అక్కడ టగ్ ఆఫ్ వార్ బలంగా ఉంది. జేడీఎస్ కూడా బీ బీజేపీతో టైఅప్ అయింది అక్కడ. సో ఈ రెండు కూటముల మధ్య, అంటే కాంగ్రెస్కి ఈ కూటమికి, జేడీఎస్ బీజేపీ కూటమికి మధ్య విపరీతమైన టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిదీ పొలిటికల్గా అయిందో కర్ణాటకలో కూడా ఇదే జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు. ఈ శివరాజ్ కుమార్ ఇటీవలనే కరటక దమనక అనే ఒక సినిమా రిలీజ్ అయింది. దానికి సంబంధించి ఎక్కడ చూసినా హోర్డింగ్స్, పోస్టర్లు అవన్నీ ఉన్నాయి. రెండోది, శివరాజ్ కుమార్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ స్టేట్ వైడ్ కూడా ప్రచారానికి ఉపయోగించుకుందాం అనేది ప్లాన్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కూడా దా భార్య కోసం ఇంకా రంగంలోకి దిగక తప్పదు. సో ఈ కాంటెక్స్ట్లో బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఈసీకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఏమని, శివరాజ్ కుమార్ హోర్డింగ్స్ కానీ ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ ఏమీ బయటికి రాకూడదు అని. అంటే మామూలుగా ఏం చేస్తారంటే వీళ్ళు తెలివిగా ఈ టైంలోనే కావాలని వీళ్ళ సినిమాల్ని ఓటీటీలోనూ యూట్యూబ్లోనూ అక్కడక్కడ పెట్టడం, ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఓల్డ్ సినిమాలు మళ్ళీ రీ రిలీజ్ చేయడం, ఇవన్నీ చేస్తుంటారు. ఈవెన్ pawan kalyan కూడా అదే స్టార్ట్ చేశాడు. మొన్న మనం చూసాం కదా ఉస్తాద్ భగత్ సింగ్లో దానికి సంబంధించిన గ్లింప్స్లో మొత్తం అది పొలిటికల్ యాడ్ లాగే ఉంది.
టీజర్
దాని మీద కంప్లైంట్ ఇచ్చారు విలేకరులు వాళ్ళు, కానీ మేము పరిశీలిస్తామని మూడు రోజులైంది, ఇప్పటివరకు ఏమి ఈసీ తీసుకున్నారు. అది క్లియర్గా పొలిటికల్ యాడే. అంటే గ్లాసును చూపించి గ్లాస్ పది పగిలే కొద్దీ పదునెక్కుతుంది, ఇది గ్లాస్ సైజు కాదు సైన్యం ఉంది దీని వెనక, ఇట్లాంటి డైలాగులు. అది క్లియర్గా Janasena symbol election symbol గ్లాసుని గురించి మాట్లాడుతుంది తప్ప సినిమాలో సినిమాకి దానికి ఏం సంబంధం కూడా ఎవడికి తెలియదు. అది సంబంధం కూడా ఏమి లేదు అక్కడ, క్లియర్గా తెలిసిపోతుంది. అక్కడ ఒక జాతర కాంటెక్స్ట్లో వాడేదో ఇసిరేస్తాడు గ్లాస్, ఇతను తాగుతున్న గ్లాస్ని ఇది పగిలితే పదునెక్కుతుంది, ఓ సో డైలాగులు ఉన్నాయి. సో దీని మీద మళ్ళీ మేమ్స్ జరుగుతున్నాయి. గ్లాస్ పగిలి నాకు పనికి రాకుండా పోతుంది కానీ పదునెక్కడం ఏముంటుంది, ఇంకా దాన్ని ఎవడేం చేసుకుంటాడు. Glass suppose to have drink, తాగడానికి ఉపయోగించాలి తప్ప గ్లాస్ని దాన్ని పదునెక్కితే దాన్ని ఎవడో నేను తీసుకుని పొడుస్తానంటే గమ్మున ఉండరు కదా. సో పడిపోయినాక ఇంకా తాగలేము, పగిలిపోయింది అనేది వీళ్ళు ఇది చేస్తున్నారు. రెండోది దీని వెనక ఎంత చిన్నదాన్ని దాని వెనక సైన్యం అంటే తన పార్టీ సీట్లు తక్కువ కాబట్టి మీరేం ఫీల్ కాకుండా అని చెప్తున్నాడు అనేది కూడా కామెడీ చేస్తున్నారు. సరే, ఏదేమైనా అదైతే పొలిటికల్ యాడ్ క్లియర్గా, మరి ఈసీ ఎందుకు తీసుకోలేదో తెలీదు. ఇప్పుడు దీనికి pawan kalyan గతంలో పొలిటికల్గా ఉన్న కొన్ని సినిమాలు ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయని చెప్తున్నారు, రీ రిలీజ్ చేయడం ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. సో ఇదేంటంటే పొలిటికల్ సీజన్లో సినిమా ఏ రంగాన్ని వదులుకోరు వాళ్ళు, ప్రతి రంగాన్ని ప్రచారానికి వాడుకుంటారు. సినిమా వాళ్ళు ఉన్నప్పుడు సినిమా రంగాన్ని వాడుకుంటారు. వైసీపీ కూడా ఏం తక్కువ కాదు కదా, వైసీపీ ఆల్రెడీ వ్యూహం శబ్దం శబ్దం మళ్ళీ చాప్టర్ వన్ చాప్టర్ టూ ఇవన్నీ చేశారు. పైగా గవర్నమెంట్కి సంబంధించిన ఫైబర్ నెట్ కూడా ఇచ్చారు. అంటే అది ఎవరికైనా ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు, బట్ దాన్ని వీళ్ళు వాడుకున్నారు రామ్ గోపాల్ వర్మ వాళ్ళు. సో ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ ఈ శివరాజ్ కుమార్కి కానీ ఇప్పుడు అక్కడ ఏంటంటే బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి సెంట్రల్లో ఈసీ బీజేపీ కోసం అక్కడ చేసే అవకాశం ఉంది. అక్కడ కానీ ఈసీ చేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్కి అది హెడేక్ అవుతుంది. ఇక్కడేమో రివర్స్, ఇక్కడేమో పవన్ కళ్యాణ్తో బీజేపీ ఉంది కాబట్టి ఈసీ ఇక్కడ చేయకపోవచ్చు. అందుకనే పవన్ కళ్యాణ్ యాడ్ని కూడా ఈసీ ఎందుకు పట్టించుకోలేదంటే ఇదే కారణం అని చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీ కూటమి కాబట్టి కూటమికి కొంత లీనియన్స్ ఉంటుంది అనేది చెప్తున్నారు. దీని మీద ఏం జరుగుతుందనేది చూడాలి. ఏదేమైనా పవన్ కళ్యాణ్కి ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటువంటివి లేనప్పుడు ఆయనకు ఆ రకమైన హెల్ప్ దొరకదు అనమాట సినిమాల నుంచి. సో ఇది మేజర్ తలనొప్పి. ఖచ్చితంగా అయితే అక్కడ నాకు తెలిసి ఖచ్చితంగా శివరాజ్ కుమార్ని అడ్డుకునేదానికి వాళ్ళు ట్రై చేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్కి శివరాజ్ కుమార్ చాలా హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. శివరాజ్ కుమార్కి మంచి మాస్ ఫాలోయింగ్ ఉంది. నేను కిల్లింగ్ వీరప్పనప్పుడు వర్క్ చేశాను, చూశాను. సో మంచి ఎక్కడికి పోయినా ఆయనకి ఎక్కువగా మాస్ వైపు నుంచే జనం వస్తారు షూటింగ్ దగ్గరికి కూడా. సో ఆయన సినిమా పైగా వరుసగా ఆయన ఆయన ఎప్పుడు కూడా పెండింగ్లో ఒక ఇరవై ముప్పై సినిమాలు ఉంటాయి అన్నమాట క్యూలో, అంత బిజీగా ఉంటాడు ఆయన. సో అందువల్ల ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత పనిచేస్తుంది కాంగ్రెస్కి. దాన్ని ఆపడానికి వీళ్ళు బీజేపీ వాళ్ళు అక్కడ ట్రై చేస్తున్నారు. అక్కడ ఈసీ బీజేపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో అక్కడ కానీ అలాగే ఉంటే వీళ్ళు ఇక్కడ ఈసీకి కంప్లైంట్ ఇస్తారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ ఈసీ కానీ పట్టించుకోకపోతే ఖచ్చితంగా అది కోర్టుకు కూడా వేసే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ పట్టించుకోకపోతే సెంట్రల్ ఈసీకి ఇస్తారు, సెంట్రల్ ఈసీ కూడా పట్టించుకోకపోతే కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక న్యాయం ఇక్కడ ఒక న్యాయం అవుతుంది కదా. సిమిలర్ అక్కడన్నా భార్య కోసం, ఇక్కడ ఈయనే డైరెక్ట్గా పార్టీ నాయకుడు. సో పార్టీ నాయకుడు ఉన్నప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా సినిమాలు కానీ ఇతర ఉండకూడదు, అది పొలిటికల్ యాడ్గా ఉండాలి. మొన్న ఈసీలో ఆయన ఆయన కూడా మీనా గారు కూడా ఇదే చెప్పారు, పొలిటికల్ యాడ్ అయితే మాత్రం మా దగ్గర పర్మిషన్ చూపించి మాకు పర్మిషన్ తీసుకొని తర్వాత వెళ్ళాలి. సినిమా యాడ్ అయితే సంబంధం లేదు, కానీ సినిమాలో పాలిటిక్స్ అనేది మాట్లాడకూడదు, ఒక పొలిటికల్ పార్టీకి అనుకూలంగా సినిమా బిట్ కానీ సినిమా కానీ ఉండకూడదు అనేది ఈసీ ఇది చెబుతుందన్నమాట. మరి ఈ కాంటెక్స్ట్లో pawan kalyan ఏం చేయబోతున్నాడు? దాన్ని బ్యాన్ చేస్తారా? లేకపోతే చాలాసార్లు ఏం చేస్తారంటే బ్యాన్ చేసే లోపల వెళ్ళిపోతే వెళ్ళిపోనని వదిలేస్తారు. ఒకసారి సోషల్ మీడియాకి వెళ్ళినాక దానంతా తీయడం అనేది కష్టం అయిపోతుంది. వాళ్ళ అధికారిక దీంట్లో తీస్తారు తప్ప మిగతా వాటిలో వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని అన్నీ చూడడానికి ఈసీకి అంత స్టాఫ్ ఉండరు. ఇదొక మేజర్ ప్రాబ్లం. అందుకని ఏం చేస్తుంటారంటే చాలామంది వదిలేస్తారు, ముందు వదిలేసి తర్వాత కంప్లైంట్ ఇచ్చినాక తీసేస్తారు. తీసేసి మొన్న కూడా చంద్రబాబు మీద కంప్లైంట్లు ఇచ్చారు, ఇట్లా జగన్కి వ్యతిరేకంగా చేస్తున్నారని టీడీపీ అఫ్సెల్ దీంట్లో టీడీపీలో దాంట్లో పెట్టిన దాన్ని తీసేశారు. కానీ అది అనేక చోట్ల తిరుగుతూ ఉంది, వాట్సాప్లో వెళ్ళిపోతుంది, తర్వాత గ్రూప్స్లో వెళ్ళిపోతుంది, రకరకాల వాళ్ళు దాన్ని పెట్టేస్తుంటారు. అన్నిటినీ పట్టుకొని చేయడం అనేది ఎవరికి కూడా సాధ్యం కాదు. సో ఇది కంప్లీట్గా కష్టం, కానీ అట్లీస్ట్ పబ్లిక్గా ఉన్న అంటే ఫిజికల్గా హోర్డింగ్స్, pawan kalyan సినిమాలు అవి కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మేజర్గా pawan kalyan ఫ్యాన్స్కి రాజకీయ కేడర్కి పెద్ద తేడా లేదు, వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్గానే ఉంటారు కాబట్టి. సో ఏదో ఒక ఫీడ్ ఇస్తూ ఉండాలి అభిమానులకి, వాళ్ళని ఉత్సాహాన్ని నీరుగార్చకుండా. అందుకనే pawan kalyan నిజానికి ఆ సినిమా ఇప్పుడు రిలీజ్ కాదు, పాడు కాదు, అది ఎప్పుడో సెప్టెంబర్ అంటున్నారు, అప్పుడు కూడా అవుతుందో లేదో తెలియదు. కానీ దాన్ని ఇప్పుడు ఎందుకు హడావిడి మీద చర్చ, దాని మీద ఒక ఊపు క్రియేట్ చేద్దామని చేశారు. సో ఇట్లాంటివి కానీ కట్ అయితే పవన్ కళ్యాణ్కి కొంత ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. మరి ఈసీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది చూడాలి.
Okay sir, thank you.